Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari Z Kusuma nine nine seven. ఈరోజు ప్రకాశం గారి జయంతి కదండి, ఆగస్టు ఇరవై మూడవ తేదీ. మరి దాన్ని పురస్కరించుకుని ఆయన నూట యాభై నాలుగవ జయంతి సందర్భంగా మా చిన్నతాత గారి అబ్బాయి, మాకు బాబాయ్ గారు అవుతారు కదా, వారు తమ చిన్నప్పుడు ప్రకాశం గారితో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనకి వివరిస్తారు. అలాగే ఆయనకి తన పద్ ఆయన పద్య శతకాలన్నింటినో రచించారు మా బాబాయ్ గారు, ఉప్పు శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు. ఇదివరకు వీడియోల్లో నేను పెట్టాను ఆయన పద్యాలు కొన్ని శతకాలు. వారు ప్రకాశం గారికి నివాళిని పద్య రూపంలో సమర్పిస్తారు. వినేద్దాం రండి.
అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జన్మదిన సందర్భంగా ప్రగాఢ పద్య నివాళులు. స్వరాజ్యమే ధ్యేయ పోరాట పటిమతో జీవత్యాగము చేయు శీలుడతడో, ఆస్తిపాస్తి వదలి ఆర్జితంబును వీడి స్వాతంత్ర్య భావాల సాధువతడు, బాంబుదాడికి గుండె బాణముగ వదలి దొరల అహమణుచు దొడ్డదతడు, ఇల్లాలు పిల్లల ఇల్లును వదలియు దీక్ష స్వరాజ్యమే ధ్యేయుడతడు, ముఖ్యమంత్రి అయిన ముఖ్యమే ప్రజయని స్వంత ఇల్లును లేని పంతులడతుడు, స్వంత ఇల్లును లేని పంతులతడు. టంగుటూరి ప్రకాశదిటవ ఘటికుడు, ఆంధ్రకేసరి అమరుడు ఆంధ్రజ్యోతి జననమీ రోజు ఘనమైన జనుల రోజు, పంతులయ్యకు శతకోటి వందనములు. ఆ ఆ ఆ టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు మా ఉప్పలూరి వంశ కుటుంబ సభ్యులు భాగ్యము. పంతులు గారు ఆయన చివరి రోజుల్లో విజయవాడలో గవర్నపేటలో గాంధీ విలాస్లో మా గృహంలో ఆయన ఎక్కువగా రోజులు మకాన్ చేయటం అది మా ఉప్పలూరి వంశ కుటుంబ సభ్యుల అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఆస్తిపాస్తి వదలి ఆర్జిత ఆస్తులు వదలి ప్రజలే ధనముగా భావించి స్వాతంత్ర సముపార్జనే జీవిత ధ్యేయముగా భావించి ఇల్లు ఇల్లాలు పిల్లల్ని వదలి చెరసాల పాలై బ్రిటిష్ వారి దమన కాండకు బాంబు గుండ్లకు తన గుండెను బాణముగా వదలి ఆంధ్ర కేసరిగా కీర్తి గడించి ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించి గ్రామ స్వరాజ్యమే ధ్యేయముగా పరిపాలన కొనసాగించి ముఖ్యమంత్రి అయినను తన సొంత ఇల్లు కూడా లేని పరిస్థితుల్లో మలి జీవితం కొనసాగించి దేశ స్వాతంత్ర్యము కొరకై అసువులు బాసిన శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడు జయంతి ఉత్సవ సందర్భంగా మా ప్రగాఢ నివాళులు మా ఉప్పులూరి వంశ కుటుంబ సభ్యులు అందరం కూడా అర్పించున్నాం. టంగుటూరి ప్రకాశం పంతులు గారికి మా హృదయపూర్వక నివాళులు. ధన్యవాదములు.
Thank you అండి. విన్నారు కదా బావయ్య గారు నివాళిగా ప్రకాశం గారి కోసం రచించినటువంటి పద్యం. మరి నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఉందాం మరి, బాయ్.